Hi yes, welcome back to Eye T V Entertainments. Mobile ఫోన్స్లో మనం యూజ్ చేసే వాట్సాప్ ద్వారా కొన్ని కొన్నిసార్లు మనం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. మనకి వాట్సాప్ ద్వారా వచ్చే మెసేజెస్లో కొన్ని ఫైల్స్ని download చేసుకోవడం వలన మన ఫోన్ హ్యాక్ అవ్వడం, ఇంకా మన అకౌంట్స్లోని మనీ పోవడం, అలాంటి కొన్ని సిచ్యువేషన్స్ చాలా వరకు మనం ఫేస్ చేసే ఉన్నాం. అయితే వాట్సాప్లో వచ్చే ఎలాంటి ఫైల్స్ని ఓపెన్ చేయకూడదు, ఒకవేళ ఓపెన్ చేస్తే ఏం చేయాలి అనే విషయాల్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ ఈ విషయం ఎక్కువ మందికి చేరాలి అనుకున్నప్పుడు లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక మనకి వాట్సాప్లో వచ్చే ఫైల్స్లో ఏపీకే అని ఉండే ఫైల్స్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేయకూడదు. ఒకవేళ ఓపెన్ చేస్తే ఫోన్ డేటా పోవడమే కాకుండా మనకు తెలియకుండానే ఫోన్ని సైబర్ హ్యాక్ చేస్తారు. ఇంకా ఫోన్ సిస్టమ్ అంతా కూడా మన చేతుల్లోంచి ఆపరేటింగ్ సిస్టమ్ వరకు వెళ్ళిపోతుంది. ఇంకా మన ఫోన్లో ఉన్న పూర్తి డేటా, అకౌంట్లో ఉన్న అమౌంట్ కూడా చాలా వరకు పోవడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అసలు ఈ apk files ఎలా వస్తాయి అంటే, ఇలాంటి ఫైల్స్ ఓపెన్ చేయగానే మీ ఫోన్ హ్యాక్కి గురవుతుంది. ఇంకా కొన్ని రకాల బ్యాంక్ పేర్ల మీద కూడా మనకి apk files వస్తాయి. Aadhaar dot A P K, S B I dot A P K, ఇంకా Union Bank dot A P K, P M Kisan dot A P K, State Bank dot A P K, ఇంకా ఈకేవైసీ డాట్ ఏపీకే అని ఇలాంటి ఫైల్స్ని మనం హ్యాక్ చేయడానికి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ ఫైల్స్ వచ్చినప్పుడు ఫైల్స్ని download చేయకుండా డిలీట్ చేయాలి. ఒకవేళ పొరపాటున ఎవరైనా apk ఫైల్స్ని ఇన్స్టాల్ చేసి ఉంటే వెంటనే ఇంటర్నెట్ డేటాను ఆఫ్ చేసి సెట్టింగ్స్లోని యాప్స్లోకి వెళ్ళి సదరు ఏపీకే యాప్ అన్ఇన్స్టాల్ని చేసి యాంటీవైరస్ యాప్తో ఫోన్ను ఫుల్ స్క్రీన్ చేసేయాలి. ఆ తర్వాత బ్యాంకింగ్ యాప్లో సామాజిక మాధ్యమాల అకౌంట్స్, ఈమెయిల్ అకౌంట్స్ను, ఇంకా మీరు పేరు పెట్టిన పాస్వర్డ్స్ను వెంటనే మార్చేసేయాలి. మెసేజ్లు, కేటలాగ్, బ్యాంక్ లావాదేవీలు, ఈమెయిల్స్, లాగిన్స్ మొదటిమైన అన్నింటినీ కూడా ఆఫ్ చేయాలి. ఒకవేళ మాల్వేర్ యాప్ అన్ఇన్స్టాల్ అవ్వకపోతే ఫోన్ను సేఫ్ మోడ్లో రీస్టార్ట్ చేసి అన్ఇన్స్టాల్ను చేయాలి. ఇంకా ఫోన్లో అనుమానాస్పద యాక్టివిటీ కనిపిస్తే డేటా బ్యాకప్ తీసుకొని ఫ్యాక్టరీ రీసెట్ చేయడం మంచిది. ఏదైనా ఒకవేళ మోసపోయినట్లు అనిపిస్తే వెంటనే బ్యాంక్ ఖాతాను మనం క్లోజ్ చేసేసి toll free number one nine three జీరోకి ఫోన్ చేసి మన బ్యాంక్ అకౌంట్స్ అన్నింటినీ కూడా బ్లాక్ చేయించాలి. ఇటువంటివి చేయడం వలన ఒకవేళ apk ఫైల్స్ని తెలియకుండా ఇన్స్టాల్ చేసినా కూడా ఏ విధమైన ఇబ్బంది కలగకుండా కూడా చేసుకోవచ్చు. Thank you for watching this video.